ఫ్రెండ్స్, ఈ పికాక్ అనేది ఏ వర్క్ అనేది ఎలా చేయాలి ఏంటి అనేది పూర్తిగా తెలుసుకుందాం. చూడండి ఈ వీడియో. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అనేది అవుట్లైన్ అనేది వేస్తున్నాను. నీట్గా అనేది ముందు జరీతో అవుట్లైన్ అనేది కుట్టేయాలి పూర్తిగా కంప్లీట్గా. అప్పుడు కుట్టిన తర్వాత మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎలా వస్తుందో, మీరు నీట్గా చూడగలరు. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ముందు అనేది అవుట్లైన్ అనేది కుట్టేయాలి నీట్గా. కుట్టేసిన తర్వాత ఈ పికాక్ అనేది ఎలా కుడతాననేది మెయిన్ అనమాట. జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది. మొత్తం అవుట్లైన్ కుట్టేసిన తర్వాత మీకు వర్క్ అనేది ఎలా వచ్చిందో చూపిస్తాను. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఖచ్చితంగా మీరు గమనించండి. ఇక్కడ నేను చేసేది ఏం లేదు, ఈ అవుట్లైన్ లోపల అనేది ఒక అవుట్లైన్ అనేది వేస్తున్నాను, జరీ అవుట్లైన్. ఎందుకు వేస్తున్నానంటే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇలా అనేది ముందు కుట్టు అనేది ప్రతిదీ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఏదైతే మీకు ప్రింట్ ఉంది చూసారా, ఆ ప్రింట్ లోపల అవుట్లైన్ అనేది ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత నెక్స్ట్ వర్క్ అనేది నేను చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. అక్కడ నుంచి మీకు అర్థమవుతుంది. అన్నీ ఏం చేయాలంటే ప్రతిదీ కూడా ఈ అవుట్లైన్ ఉంది చూసారా, ఏదైతే ప్రింట్ ఉంది చూసారా, ఆ ప్రింట్ లోపల అనేది అవుట్లైన్ అనేది ఇలా కుట్టుకోవాలి ప్రతిదీ కూడా. చూసారా నేను కుట్టేది, అలా కుట్టేసేయండి. నెక్స్ట్ అనేది వర్క్ ఏంటో మీకు పూర్తిగా చూపిస్తాను. ఫ్రెండ్స్, సిల్క్ థ్రెడ్ అనేది
కేవలం ఏంటంటే ప్లే స్టోర్లోకి వెళ్ళి maggam work అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఇక్కడ maggam work app అనేది వస్తుంది, ఈ రాధాకృష్ణుడు బొమ్మతో. ఈ యాప్ అనేది ఓపెన్ చేయంగానే మీకు అంత సబ్జెక్ట్ ఉంటుంది. ఈ దీంట్లో సబ్జెక్ట్ ఎలా ఉండిద్దంటే my dear friends, 100% guarantee అనమాట కోర్స్ అనేది. ఇది కేవలం maggam work app అనేది మీకు ప్లే స్టోర్లో టైప్ చేయంగానే మీకు పూర్తి వివరాలు అనేవి ఆ యాప్ ఓపెన్ చేయంగానే మీకు వచ్చేస్తాయి అన్నమాట. దాంట్లో సబ్జెక్ట్ అనేది ఎలాంటిది ఉందంటే ఖచ్చితంగా సూది పట్టుకొని రాని వాళ్ళు కూడా ఖచ్చితంగా అసలు ఆ సబ్జెక్ట్ అనేది బేసిక్ నుంచి పూర్తి నాలెడ్జ్ అనేది దాంట్లో పొందపరిచి ఉంది అనమాట. ఖచ్చితంగా మీరు ఈ ఏదైతే యాప్ ఉందో దీని వివరాలు అనేవి చివర్లో తెలుసుకోండి, ఒక వీడియో ఉంది. ఓకే my dear friends, ఇక వీడియోలోకి వెళ్దాం. చూడండి
అనేది కుడదాం. అసలు ఈ అన్నిట్లో ఎలా కుట్టాలి అనేది కూడా చూపిస్తాను చూడండి. ముందు అనేది స్టార్టింగ్ ఏదైతే జరీ వేసారో చూసారా, ఆ జరీ మీద అనేది ఇలా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, 1 2 ఇలా చూడండి, 1 2 1 2 1 2 1 2 ఇలా అనేది ఈ జరీ లోడింగ్ అనేది కలర్స్ అనేవి రావాలి, ఎక్కువ కలర్స్ అనేవి. ఇక్కడ చూసారా, 1 2 ఈ జరీ మీదే లోడింగ్ చేయాలి. బేస్ అనేది దీన్ని చేసుకోవాలన్నమాట వర్క్ని. మీకు అప్పుడు తెలుస్తుంది వర్క్ అనేది ఎంత లుక్ వచ్చిందో ఏంటనేది మీకు పూర్తిగా తెలియాలంటే చూడండి. సేమ్ అనేది ఏంటంటే ఈ పక్క కూడా ఇలా అనేది సిల్క్ థ్రెడ్ అనేది తీసిన తర్వాత నీట్గా 1 2 స్టిచెస్ అనేవి ఇలా వేసుకుంటూ వెళ్ళాలి. 1 2 ఇలా ప్రతి స్టిచ్ కూడా ఇలాగే వేసుకుంటూ వెళ్తే ఇప్పుడు మీకు నీట్నెస్ అనేది లోడింగ్ అనేది ఏదైతే రెప్ప ఉంది చూసారా అది వస్తుంది. ఇప్పుడు చూడండి, నీట్గా చూస్తే మీకు అర్థమవుతుంది ఫైనల్గా వర్క్ అనేది ఎక్కడ దాకా వచ్చిద్దో.
చూపిస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఇంకో కలర్ అనేది వేస్తున్నాను. ఈ ఆపోజిట్ కలర్ బ్లూ కలర్ అనేది వేస్తున్నాను. నీట్గా అనేది ఇటు నుంచే లోడింగ్ అనేది మొదలు పెట్టండి. చూడండి, 1 2 ఇటు నుంచి ఇటు నుంచి. ఎందుకు చూపిస్తున్నా అంటే my dear friends, ప్రతిదీ కూడా మీకు ఎక్కడ కన్ఫ్యూజ్ అవ్వకుండా ఖచ్చితంగా మీరు వర్క్ అనేది చేయాలి. ఇప్పుడు చూడండి, ఫైనల్గా ఏంటంటే ఈ పక్క అంతా నేను కుట్టేస్తున్నాను. కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ ఆకు అనేది ఎలా తయారవుద్దో మీకు ఇంకోసారి చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఇక్కడ అనేది లోడింగ్ వేసాను కదా. వేసేసిన తర్వాత డైరెక్ట్గా ఇలా వెళ్ళిపోండి, మీరు ఇలా వెళ్ళిపోండి. వెళ్ళిపోయి మరి ఇటు నుంచి లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళండి. ఇలా 1 2 ఇలా కిందకి వెళ్ళిపోవాలి ప్రతిదీ కూడా. ఇలా డైరెక్ట్గా ఒక చోట కిందకు వచ్చేసి ముడి వేయడం కన్నా డైరెక్ట్గా వెళ్ళిపోయి లోడింగ్ అనేది ఆకు అనేది కంప్లీట్ చేయించేయండి. చూసారా, ఇలా అనేది వేసేసిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసేయండి. నీట్గా వేసేసారు కదా. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాం. చూడండి, ఖచ్చితంగా ఏంటంటే ఇంకో కలర్ కూడా ప్రతి కలర్స్ కూడా ఇలా లోడింగ్స్ అనేవి వచ్చేయాలి. ఇది చూస్తున్నారు కదా, ఈ జరీ అనేది బేస్ పెట్టుకోవాలన్నమాట. జరీ బేస్ పెట్టుకోకుండా ఖచ్చితంగా మీరు వర్క్ అనేది చేయకూడదు. ఈ జరీ మీదే లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్తేనే మీకు ఫైనల్గా వర్క్ అనేది ఎలా వస్తుందో పూర్తిగా తెలుస్తుంది. అలా ఆల్ కలర్స్ అనేవి ఈ పికాక్కి వేసేయండి. ఇది ఆల్ కలర్ పికాక్ అనేది ఎంత గ్రాండ్గా ఉండిద్దో మీరే చూస్తారు. కానీ ఇక్కడ ముడి అనేది వేసేసాను చూసారా. వేసేసిన తర్వాత నీట్గా ఫినిషింగ్ రావాలంటే ఇక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టండి. ఇలా అనేది మొదలు పెట్టండి. పెట్టి ఇటువైపు కూడా లోడింగ్ అనేది ఇలా వేసుకుంటూ వెళ్ళి చివర్లోకి ముడి అనేది వేసేయండి. చూసారు కదా, ఇలా అనేది నీట్గా లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్తేనే మీకు ఈ సన్న లోడింగ్ యొక్క ఏదైతే ఈకలు ఉన్నాయో చూసారా, పికాకి, అవి చాలా అందంగా ఉంటాయి. ఎలా ఉంటాయి అనేది కూడా మీకు పూర్తిగా ఈ వర్క్ అయిన తర్వాత చూపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. చూడండి, ఇక్కడ అనేది ముడి అనేది వేసేసాను నీట్గా. ఇలా ఏం కానీ చూసారా ఎంత నీట్గా వచ్చిందో ఈ రెప్ప అనేది. ఇలా అనేది ప్రతిదీ కూడా నేను చేసి చూపిస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఈ ఫినిషింగ్ టచ్ అనేది ఏంటంటే ఇక్కడ లోడింగ్ అనేది మొదలైనప్పుడు ఇలా క్రాస్గా వెళ్ళిన తర్వాత ఈ లోడింగ్ యొక్క ఫినిషింగ్ ఉంది చూసారా. ఈ చూసారా ఎంత సన్నగా లోడింగ్ అనేది వేస్తున్నాను. ఆ లోడింగ్ ఫినిషింగ్ టచ్ అనేది కంపల్సరీగా మీరు అటు ఇటు రెండు రెండు లోడింగ్స్ అనేవి, అంటే ఇటు ఒక రెండు స్టిచ్చెస్, ఇక్కడ 1 2 1 2, ఈ స్టిచ్చెస్ అనేవి నైస్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఇది చూడండి, ఇటు రెండు కుట్లు వేసాను, వెనకాల రెండు కుట్లు వేసాను, ఇటు రెండు కుట్లు వేసాను, వెనకాల రెండు కుట్లు. ఇలా అనేది ఫినిషింగ్ అనేది కంపల్సరీగా మీరు ఫాలో అవుతూ ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఎందుకు ఇన్నిసార్లు చూపిస్తున్నా అంటే డియర్ ఫ్రెండ్స్, నైస్ ఫినిషింగ్ అనేది రావాలి. ఇక్కడ చూసారా ఎంత నైస్గా వచ్చిందో ఈ లోడింగ్ అనేది.
చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే ఇక్కడ నుంచి మొదలైనప్పుడు ఈ ఫినిషింగ్ అనేది, ఈ నైస్ ఫినిషింగ్ లోడింగ్ అనేది కంపల్సరీగా ఇలా రావాలి. 1 2 1 2 1 2 ఈ లోడింగ్ అనేది కంపల్సరీగా ఫాలో అవుతూ రావాలి. ఈ నైస్ అనేది అనమాట. ఈ నైస్గా ఉండే వర్కే ఖచ్చితంగా ఈ పికాక్కి మంచి లుక్ అనేది ఇస్తుంది. అది ఒకటి గమనించండి డియర్ ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఇక్కడ చూడండి నీట్గా అనేది ఇలా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి వాట్సాప్ SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది. వేసేసుకుంటూ ఫినిషింగ్ అనేది లోడింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా 1 2 1 2 ఇలా ప్రతిదీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఏంటంటే ముడి అనేది వేసాను. చూసారా ఎంత నైస్గా వచ్చిందో వర్క్ అనేది. అలా అనేది ఆ లోడింగ్ అనేది రావాలి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే పికాక్ ఉంది చూసారా, కంప్లీట్ అయిపోయింది. ఈకలు అనేవి నీట్గా ఇక్కడ ఏంటంటే మెడ ఉంది చూసారా, ఆ మెడ అనేది ఏం చేయాలంటే నింపుకుంటూ వెళ్ళిపోవాలి ఒక కలర్తో. ఏ కలర్ అయినా తీసుకున్నా కూడా మీరు చక్కగా అది నింపేయాలి నీట్గా. ఏది చైన్ స్టిచ్తో నింపేస్తే దాని తర్వాత కన్ను అనేది ఎలా వేయాలి ఏంటనేది మీకు నీట్గా చూపిస్తాను. ముందు ఇది నింపేస్తున్నాను, నీట్గా చూడండి. ఇలా అనేది చైన్ స్టిచ్ అనేది నీట్గా వేసి దగ్గర దగ్గరగా ఇలా లోపలికి వెళ్ళి ఇలా బయటికి వచ్చేయడం, వచ్చేసి ఇలా అనేది నింపేయాలి ప్రతిదీ కూడా. నింపేసిన తర్వాత ఏం వర్క్ చేయాలో మీకు చూపిస్తాను, జాగ్రత్త చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఏంటంటే ఎల్లో కలర్ అనేది నేను తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఏంటంటే ఇలా అనేది చక్కగా ఈ వలకుట్టు అనేది లాగండి. వలకుట్టు అనేది కనిపిస్తుంది చూసారా, ఈ నీట్గా అనేది ఒక స్టిచ్ వేసి ఇలా వెనక్కి 1 2 వేసి ఇటు ఒక వైపు వేసి కుట్టు అనేది ఇంకో కుట్టు అలా వేసి వెనక్కి లాగేయడమే. ఇలా చూసారా, ఈ వలకుట్టు చూసారా ఎంత నీట్గా వేయాలంటే దగ్గర దగ్గరగా వేసిన తర్వాత మరొకటి అనేది 2 స్టిచ్చెస్ వెళ్ళిన తర్వాత ఇలా వేసి ఇంకోటి అనేది దాని మధ్యలో వేసి ఇలా కుట్టు ఇలా లాగి ఇలా నీట్గా అనేది 1 2 నుంచి ఇలా అనేది లాగి నీట్గా ఇక్కడ ముడి వేసేయండి. వేసేసిన తర్వాత ఇంకో కలర్ అనేది స్టార్ట్ చేయాలి ఇక్కడ నుంచి.
చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే మీకు చూపిస్తున్నాను స్టిచ్ అనేది. చూడండి, ఇప్పుడు మళ్ళీ కరెక్ట్గా నీట్గా చూపిస్తున్నాను. ఇలా అనేది కుట్టు వేసిన తర్వాత నీట్గా అనేది ఈ వల స్టిచ్ అనేది ఇలా వేయాలి. చూడండి, ఇప్పుడు నీట్గా చూడండి, నీట్గా కనిపించింది. ఇలా అనేది స్టిచ్ చేసిన తర్వాత ఒక కుట్టు వేసిన తర్వాత దాని మధ్యలో నుంచి ఒక స్టిచ్ అనేది ఇలా లాగాలి. లాగిన తర్వాత ఇంకోటి అనేది లాగిన తర్వాత ఇంకోటి అనేది ఇలా స్టిచ్చెస్ అనేవి లాక్కుంటూ వెళ్తే ఇది వల కుట్టు అనేది నీట్గా వస్తుందన్నమాట. ఇప్పుడు చూసారా, ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయ్యే కొద్దీ కిందకి వెళ్ళేటప్పటికి ఇక్కడ ఫిల్లింగ్ అనేది చేసేయాలి. ఇలా వల కుట్టు అనేది లాగేసిన తర్వాత ఒక ఫిల్లింగ్ అనేది చేసేసిన తర్వాత వర్క్ అనేది ఎలా ఉంటుందో మీరు చూస్తారు. కానీ చూడండి, ఇక్కడ అనేది ఫిల్లింగ్ అనేది చేయాలి కంపల్సరీగా. ఏంటంటే ఇక్కడ ఒక ఫిల్లింగ్ అనేది చేసేస్తున్నాను, వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది ఇక్కడతో. ఇప్పుడు నెక్స్ట్ వర్క్లోకి వెళ్దాం. చూడండి, జాగ్రత్తగా గమనించండి, మీకు అర్థమవుతుంది. చూడండి, గమనించండి, ఇక్కడ ఏంటంటే జరీ లైన్ అనేది ఒక అవుట్లైన్ అనేది ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత ఏం చేయాలనేది మెయిన్ వర్క్ అనమాట. ఇక్కడ చూడండి, లోపల ఎలా వేస్తున్నాను చూసారు అవుట్లైన్ అనేది. ఆ అవుట్లైన్ అనేది ముందు వేసేయండి. ఈ ప్రింట్ పేపర్ అనేది డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా మీరు ఈ పేపర్ అనేది తీసుకుని ప్రింట్ అనేది వేసేయండి. ఒక్కొక్క హ్యాండ్కి ఒక్కొక్క పికాక్ వేస్తే నెంబర్ 1గా ఉంటుంది. ఇప్పుడు నేను వేసాను చూసారా జరీ అనేది. వేసిన తర్వాత ఏం చేస్తారు, ఇక్కడ అనేది మెయిన్ వర్క్ అనేది వస్తుంది. ఏం వస్తుంది అనేది చూపిస్తాను, జాగ్రత్త చూడండి. చూడండి, ఇక్కడ అనేది ఏంటంటే కరెక్ట్ సైజులో ఒక మాదిరి సైజులో అనేది జర్దోసీలు అనేవి కట్ చేసుకోండి నీట్గా. ఇప్పుడు చూసారా ఏ సైజులో కట్ చేస్తున్నాను, ఒక లెవెల్ సైజులో కట్ చేస్తున్నాను ఆ జర్దోసీలు అనేవి. ఆ నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు అసలైన వర్క్ అనేది ఇక్కడ నుంచి మొదలవుతుంది. జాగ్రత్తగా చూడండి, గమనించండి. మీకు ఆ వర్క్ యొక్క వాల్యూ అనేది ఏంటో ఎలా అనేది కుడతాను అనేది చూడండి ఒకసారి. చూడండి డియర్ ఫ్రెండ్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ అనేది జర్దోసి ముక్కలు అనేవి చిన్న చిన్న ముక్కలు అనేవి ఈ జరీ మీద బేస్ చేసుకుని లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ చూడండి, 1 2 ఈ చిన్న చిన్న ముక్కలు అనేవి ఏం చేయాల్సిన అవసరం లేదు, మీరు దగ్గర దగ్గర తీసుకుని ఆ లోడింగ్ అనేది సన్న లోడింగ్ అనేది వేసుకుంటూ వెళ్ళాలి. ఇప్పుడు చూడండి, సన్న లోడింగ్ అనేది వేస్తున్నాను. 1 2 ఇలా 1 2 స్టిచెస్ కుట్టిన తర్వాత ఆ జర్దోసి ముక్క అనేది నీట్గా అనేది 1 2 ఇలా లోడింగ్ అనేది చేసుకుంటూ నీట్గా వెళ్ళినప్పుడు మీకే అర్థమవుతుంది ఈ లోడింగ్ అనేది ఎలా వస్తుందో. చూడండి, నీట్గా అనేది ఇలా లోడింగ్ అనేది ప్రతిదీ కూడా రెండు రెండు స్టిచెస్ అనేవి కుట్టిన తర్వాత ఈ ఏదైతే ఈ లోడింగ్ అనేది చుట్టూ దాకా చివరి దాకా వచ్చేయాలి. వచ్చిన తర్వాత మీకు అర్థమవుతుంది వర్క్ అనేది ఎంతవరకు కంప్లీట్ అయ్యిద్ది అని. మీరు దాన్ని బట్టి మీరు చెప్తారు ఎలా అనేది వస్తుందో వర్క్ అనేది. చూడండి ఫ్రెండ్స్, ఇలా అనేది లోడింగ్ అనేది నీట్గా అటు ఇటు అనేది రెండు రెండు స్టిచెస్తో నీట్గా అటు ఇటు అనేది జర్దోసి లోడింగ్ వేసేసిన తర్వాత వర్క్ అనేది వస్తుంది. ఇప్పుడు ఆ వర్కే అన్నమాట ఇంపార్టెంట్ ఈ పికాక్కి. జాగ్రత్తగా చూడండి.
ఇలా అనేది ప్రతి కలుపుకుంటూ నీట్గా ఆ లోడింగ్ అనేది ఇటు నుంచి కుట్టు అనేది వేసేసిన తర్వాత నీట్గా కలుపుకుంటూ వెళ్తే ఆ లోడింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. అప్పుడు వర్క్ అనేది ఫైనల్గా ఈ పికాక్ ఎలా ఉండిద్దో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఏంటంటే జర్దోసితోనే కంపల్సరీగా ఇలా తిప్పేయాలి రింగ్ లాగా. తిప్పేసిన తర్వాత ఏం చేయాలంటే జర్దోసితోనే ఒక ఈకలాగా వేయాలి. ఈక అంటే ఏంటి? పికాక్కి ఉండే తల మీద ఈక. చూసారా, ఇక్కడ అనేది వేసాను ఒకటి. ఇప్పుడు చూడండి ఈ ఈక అనేది ఎలా కుడుతున్నాను చూడండి. ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఆ రింగ్ అనేది జర్దోసితో తిప్పాలన్నమాట. మీకు మేము అందజేసే సూదుల్లో ఒక దారంతో నడిచే సూది ఉండిద్ది, ఆ సూది అనేది యూజ్ చేయండి. చేస్తే ఈక అనేది కరెక్ట్గా వస్తుంది. ఇది చూసారా ఎంత నీట్గా వచ్చిందో అనేది. ఇక్కడ జర్కన్ పెట్టచ్చు. ఇలాగే ఇటువైపు కూడా సేమ్ అనేది నీట్గా వేసుకోవాలి. ఎలా అది వేసుకోవాలంటే ఇది చూడండి, ఇలా అనేది ఇటు వేసిన తర్వాత కుట్టు స్టిచ్ అనేది ఇటువైపు కూడా ఇలా అనేది ఈక అనేది వేసేస్తే నీట్గా వర్క్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు కన్ను కూడా దాంతో సేమ్ వేసేయాలి. కన్ను కూడా జర్దోసితోనే వేసేయాలి. ఇలా ఇది చూడండి, ఈ జర్దోసి అనేది ముక్క అనేది నీట్గా ఇలా అనేది కుడితే ఇక్కడ గమ్ పెట్టి జర్కన్ అనేది అంటించేయవచ్చు. అది కన్ను ఎక్సలెంట్ అయిపోతుంది. ఇలా అనేది కూడా స్టిచ్ చేసేయండి. చూసారా, కన్ను కూడా వేసాను. ఇప్పుడు అనేది ఏంటి, వర్క్ అనేది ఇది మిగిలి ఉంది, ఇది మిగిలి ఉంది, ఇది మిగిలి ఉంది. ఈ మూడు అనేది చేద్దాం చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే మీరు ముడి వేసిన ఏదైతే handwork సూది ఉంది చూసారా, దాంట్లో 4 4 8 దారాలు తీసుకోండి. తీసుకుని ఏం చేయండి అంటే కరెక్ట్గా ఇక్కడ నుంచి మొదలు పెట్టండి. ఇక్కడ చూసారా, ఈ సూది అనేది ఇక్కడ నుంచి వచ్చింది. రాగానే మీరు కరెక్ట్ తీస్తున్నాను. తీసిన తర్వాత నాట్స్ అనేవి వేయాలి. నాట్స్ అంటే ఏంటి? ఆ నాట్స్ అంటే ఏంటంటే మీరు నీట్గా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎలా అంటే చూడండి, ఇలా అనేది ఈ నాట్ అనేది ఇలా వేసేయాలి. ఇలా అనేది ఒక లైన్ అనేది మీరు కరెక్ట్గా ఫాలో అవ్వాలి. లైన్ అంటే ఏంటి, ఒక పక్క పక్కన అనేది ఒక లాంగ్ not అనేది వేసుకుంటూ వెళ్తే ఆ లైన్ అనేది మెయింటైన్ అవుతుంది. చూడండి ఇక్కడ ఫస్ట్ మెయింటైన్ అనేది ఎలా చేస్తున్నాను చూసారా. ఈ లోంగా ఏదైతే లోంగా నాటే కానీ ఈ జస్ట్ not అనమాట, ఒక ముడి అనమాట. ఈ ముడి అనేది వేసేటప్పుడు ఒక లైన్గా మీరు ఫాలో అవ్వాలి. ఇక్కడ చూడండి, లైన్గా ఇలా నీట్గా లోడి ఏదైతే లైన్ అనేది ఫాలో అవుతే మీకు అర్థమవుతుంది అసలు ఆ లైన్ అనేది ఎలా వచ్చిందంటే 5-6 వేయంగానే స్టడీలో లైన్లోకి వచ్చేస్తాయి అన్నమాట ప్రతిదీ కూడా. ఇప్పుడు చూడండి, ఈ లైన్ అనేది ఎలా వేసుకుంటూ వెళ్తున్నాను చూసారా, ఈ నాట్స్ అనేవి. ఇప్పుడు ఫైనల్గా మీకు వర్క్ అనేది ఈ నాట్స్ లైన్ అనేది ఒకటి వేసేసిన తర్వాత రెండో లైన్లో మీకు నీట్గా చూపిస్తాను అసలు ఈ వర్క్ అనేది ఎలా వచ్చింది ఏంటనేది మీకు పూర్తిగా అర్థమైపోతుంది. ఎలా అంటే ఈ నాట్ అనేది నీట్గా లైన్ ప్రకారంగానే వేసుకుంటూ వెళ్ళాలి ఇలా చక్కగా. ఇప్పుడు చూపిస్తాను చూడండి ఫైనల్గా.
చూడండి, కంపల్సరీగా ఏంటంటే ఈ హ్యాండ్ వర్క్ సూదిలో 3 3 6 అనేది తీసుకున్నాను. ఏదైతే రింగ్ నాట్స్ అంటారు కదా మీరు, చల్లా వర్క్ అంటారు, ఆ వర్క్ అనేది నేను చేస్తున్నాను ఇక్కడ. ఇక్కడ అనేది నీట్గా అనేది ఇలా వేసేసి ముడి నీట్గా ఇలా అనేది ఒక చిన్న ముక్కతో వర్క్ అనేది మొదలు పెట్టాను. పెట్టిన తర్వాత చూడండి, ఇక్కడ చిన్న చల్లా అనేది వేశాను. సేమ్ చూడండి, ఈ చల్లా వర్క్ అనేది ఏంటంటే రింగ్ not అనమాట. ఇది ఈ చిన్న రింగ్ not అనేది నేను వేస్తున్నాను ఇక్కడ, ఎందుకంటే ఈ వర్క్ అనేది అఫీషియల్గా కనిపించాలని చెప్పి ఉద్దేశంతో ఈ చిన్న రింగ్ not అనేది నీట్గా వేస్తున్నాను. ఈ చూడండి, వేరే కలర్తో యూజ్ చేస్తున్నాను. ఇక్కడ అనేది ఇలా నింపుకుంటూ వెళ్ళిపోవాలి ప్రతిదీ కూడా. ఇటు నుంచి ఇలా తీసి నీట్గా ఇలా సార్లు 2 సార్లు తిప్పాలి. 1 2 తిప్పిన తర్వాత నీట్గా అనేది వేయాలి. మీకు మగ్గం వర్క్ యాప్లో దీంట్లో 3 పొజిషన్స్ అనేవి ఉంటాయన్నమాట. 3 పొజిషన్స్ అంటే చల్లా వేసే ఏదైతే రింగ్ not వేసే పద్ధతి అనేవి 3 రకాల పద్ధతులు ఉంటాయి. ఆ రకాల పద్ధతిలో ఎవరికి ఏం సెట్ అవుతుందో తెలియదు. ఖచ్చితంగా ఈ రింగ్ not గురించి మగ్గం వర్క్ యాప్లో హ్యాండ్ వర్క్లోకి వెళ్ళి చూడండి, ఖచ్చితంగా మీకు దీని వివరణ అనేది పూర్తిగా అక్కడ కనిపిస్తుంది. చూసారా, ఈ రింగ్ not అనేది నైస్గా వేస్తేనే మీకు వర్క్ అనేది ఎంత నైస్గా కనిపించిద్దో ఫైనల్గా మీరు చూస్తారు. కానీ చూడండి, ఇక్కడ రింగ్ not అనేది వేసేటప్పుడు చాలా సన్న రింగ్ not అనమాట. ఇది చాలా నీట్గా వేయాలి. ఇది సన్న రింగ్ not అనేది నీట్గా మీ పద్ధతిలో ఏ సైజ్ అయితే వచ్చిందో ఆ సైజ్ అనేది అబ్జర్వేషన్ చేసుకుంటూ ఇలా తిప్పుకుంటూ నీట్గా అలా రింగ్ not అనేది నీట్గా వేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఫినిషింగ్ అనేది మీకు లుక్ అనేది ఇస్తుంది. ఈ ఏదైతే పికాక్ ఉంది చూసారా, ఈ పికాక్కి ఈ ఫినిషింగ్ మాత్రమే మీకు మంచి లుకింగ్ అనేది ఇస్తుంది. ఎలా ఇస్తుంది అనేది తెలియాలంటే ముందు ఈ రింగ్ not అనేది కంప్లీట్ అయ్యేదాకా చూడండి, మీకు అర్థమవుతుంది. అయినంత వరకు నైస్గా వేసేటట్లుగా ప్రయత్నం చేయండి రింగ్ నాట్స్, ఓకేనా. చూడండి, ఇక్కడ ఫైనల్ రింగ్ not అనేది వేస్తున్నాను ఈ పికాక్లో. ఈ ఫైనల్ రింగ్ not అయిపోగానే వర్క్ అనేది ఇక్కడతో కంప్లీట్ అవుతుంది. జాగ్రత్త చూడండి, చూసారా, ఇక్కడ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇది చూసారా, ఈ రింగ్ not అనేది చాలా సన్న రింగ్ నాట్స్ అనేవి వచ్చాయన్నమాట దీంట్లో, ఓకేనా. నెక్స్ట్ వర్క్లో వెళ్దాం. చూడండి, గమనించండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ జర్దోసి ముక్కలు అనేవి చిన్న ముక్కలు అనేవి కట్ చేసుకోండి. చేసుకుని ఏం చేయాలి, ఒక చమ్కీ ముక్క తీసుకోండి. చమ్కీ ముక్క అనేది ఇలా వేసేయండి. వేసేసిన తర్వాత జర్దోసి ముక్క కూడా నీట్గా అలా వేసేయండి. వేసేసిన తర్వాత సైజ్ అనేది చూసుకోండి, ఇలా వచ్చింది అనేది చూడండి. చూసిన తర్వాత కుట్టు అనేది వెనకాల ఒకటి వేయండి. వేసిన తర్వాత ఇంకోటి అనేది క్రాస్ అనేది వెళ్ళాలి. ఇలా క్రాస్ అనేది నుంచి మొదలయ్యి ఇలా అనేది ఒక కుట్టు అనేది వేసేయండి. ఇలా అనేది ప్రతి రెప్పలో కూడా నింపుకుంటూ వెళ్తే ఎంత ఎక్సలెంట్గా వర్క్ ఉంటుందో మీరే చూస్తారు. కానీ ఇప్పుడు ఇంకోటి అనేది చూపిస్తున్నాను, నీట్గా జాగ్రత్తగా చూడండి, మీకు అర్థమవుతుంది ఎలా వేయాలనేది. ఇప్పుడు చూడండి, ఇక్కడ అనేది చమ్కీ వేసాను ముందు.
కాటన్ దారంతో. వేసిన తర్వాత జర్దోసి అనేది వేశాను కుట్టు. ఆ తర్వాత ఏం చేశాను, ఇటు పక్క అనేది ఇలా వచ్చా, ఇక్కడ అనేది రింగ్ అనేది వదిలాను. వదిలిన తర్వాత ఏం చేశానంటే ఒక చిన్న ముక్క జర్దోసి అనేది తీసుకుని ఆ క్రాస్ అనేది వేశాను. ఇలా ఇలా అడ్డం అనేది వేసాను. వేసేయంగానే అది స్టాండర్డ్గా అలా ఉండిపోతుంది. ఇలా అనేది ప్రతి పికాక్ లోపల నింపుకుంటూ వెళ్ళాలి. అంతా నింపిన తర్వాత చూపిస్తా. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇక్కడ అనేది ఏంటంటే ఒక చమ్కీ అనేది ఇలా మూడు మూడు స్టెప్పులుగా లోడింగ్ అనేది ఇలా పెట్టేసి నీట్గా ఒక ముందు అనేది చమ్కీ అనేది పెట్టండి. పెట్టంగానే ఇక్కడ లోడింగ్ అనేది మూడు మూడు పూసలతో అనేవి వేసుకుంటూ వెళ్తే ఇది వర్క్ అనేది స్టాండర్డ్ అయిపోతుంది. చూడండి, నీట్గా వేస్తున్నాను. ఈ చూడండి, స్టాండర్డ్గా ఈ మూడు మూడు వేసిన తర్వాత ఇక్కడ రెండు లోడింగ్ అనేది వేసేసాను. వేసేసిన తర్వాత ఏమైందంటే ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. ఈ చూసారా ఈ లోడింగ్ అనేది ఎలా వచ్చిందో. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నుంచి వర్క్ అనేది మెయిన్ వర్క్ అనేది ఇక్కడ నుంచి మొదలవుతుంది. ఇప్పుడు ఈ అవుట్లైన్ అనేది చూసారా, నేను పూసలతో కుడుతున్నాను. నీట్గా అనేది ఈ పూసలతో షేప్ అనేది తీయాలి. చూడండి, కంపల్సరీగా ఏంటంటే ఈ పూసల అవుట్లైన్ వేయడం వల్ల ఏంటంటే ఒక అఫీషియల్ లుక్ అనేది వస్తుంది. అఫీషియల్ లుక్ అనేది రావాలంటే ఈ పూసల యొక్క అవుట్లైన్ అనేది కంపల్సరీగా వేయాలి. ఇప్పుడు ఇదంతా వేసిన తర్వాత మీకు తెలుస్తుంది. చూడండి, ఇలా అనేది వెళ్ళిన తర్వాత ఒక్కొక్క రెప్పకి ఇలా అవుట్లైన్ అనేది వేసేసి ఇక్కడ ఫిల్లింగ్ ఏదైతే ఇక్కడ ముడి అనేది వేసేసాను. వేసిన తర్వాత వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మళ్ళీ పూస అనేది మొదలు పెట్టాను. ఆ షేప్లోకి వెళ్తున్నా. వెళ్ళిన తర్వాత మరొకటి అనేది ఈ పూస అనేది ఇలా తిప్పేసా. తిప్పేసి మరొకటి అనేది చూపిస్తున్నాను. ఈ షేప్ అనేది చూడండి నీట్గా ఈ షేప్ అనేది ఇలా తిప్పుకుంటూ ప్రశాంతంగా ఇలా మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోండి. చాలా అవుట్లైన్ లాగా కుట్టాలి. ఇది అవుట్లైన్ లాగా కుడితే ఆ చివరగా వర్క్ అనేది ఎలా ఉండిద్దో మీరే చూస్తారు. కానీ ఇది వేస్తున్నాను నీట్గా ఇలా అనేది ఈ చివర్లో ఏదైతే కోణం ఉంది చూసారా, ఆ షేప్ అనేది కరెక్ట్గా తిప్పుకుంటూ వెళ్ళాలి. చూసారా, ఇలా అనేది షేప్ అనేది తిప్పుకుంటూ వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత ఇక్కడ ముడి అనేది వేసాను కదా. ఇప్పుడు ముడి అనేది ఇప్పుడు మళ్ళీ ఇక్కడ నుంచి మొదలు పెట్టాలి. ఇప్పుడు చూడండి, ప్రతి దానికి కూడా నేను పూసలు అనేవి కొంచెం పెద్ద సైజ్ అనేవి వేసి ప్రతి దానికి అవుట్లైన్ కుట్టాను. చూసారా మీరు, ఆ షేప్ అనేది నీట్గా తీసిన తర్వాత ఇలా అనేది ఇటువైపు అనేది ఆ ప్రతి దానికి కూడా అవుట్లైన్ కుట్టండి. చూడండి, ప్రతి షేప్ కూడా నీట్గా రావాలి. వచ్చిన తర్వాత ముడి అనేది వేసేయండి. ఇక్కడ కాటన్ దారం యూజ్ చేయాలి మీరు కంపల్సరీగా, ఓకేనా. ఇప్పుడు ఇటు కూడా చూడండి, 1 2 స్టిచెస్ అనేవి వేసి నీట్గా అనేది వేసేస్తున్నాం. చూడండి, ప్రతి దానికి కూడా అవుట్లైన్ అనేది నీట్గా పూసలు అనేవి ఆ షేపుతో సహా ఇలా తిప్పి నీట్గా కుట్టండి. ఇప్పుడు ఇక్కడ అనేది ముడి అనేది వేసేయండి. వేసేసిన తర్వాత మరొకటి అనేది ఆ స్టిచ్ అనేది అలాగే తీసుకెళ్ళండి. వెళ్ళి మళ్ళీ కిందకి వెళ్ళేటప్పటికి అక్కడ నుంచి మళ్ళీ మొదలు పెట్టండి. ఇలా మొదలు పెట్టిన తర్వాత నీట్గా ఇక్కడ ముడి అనేది వేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ అనేది చూద్దాం. చూడండి, ఈ షేపుల్ని మాత్రం జాగ్రత్తగా తిప్పండి. తిప్పేటప్పుడు ఆ ఫినిషింగ్ అనేది ఈ షేపుల్లోనే దాగి ఉండిద్ది.
చూడండి, ఇలా నీట్గా అనేది ప్రతిదీ కూడా కలుపుకుంటూ వెళ్తే అక్కడ కలిపేస్తే ఆ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుంది.
చూసారా my dear friends, ఈ లగ్జరీ పికాక్ అనేది కంప్లీట్ అయింది. ఎంత అందంగా ఎంత గ్రాండ్గా ఉందో చూసారా. ఇప్పుడు మగ్గం వర్క్ యాప్ గురించి పూర్తి వివరాలు ఒక వీడియో అనేది వస్తుంది, చూడండి my dear friends.
ఈ వీడియో కేవలం వారి
ఉన్నటువంటి ట్రిక్స్తో సహా ఎవరైతే నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం మగ్గం వర్క్ మరియు టైలరింగ్ కోర్స్ తీసుకురావడం జరిగిందండి. ఈ కోర్సు యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇది అందరినీ దృష్టిలో పెట్టుకొని అసలు ఏమీ రాని వాళ్ళని, సూది పట్టుకోవడం కూడా చేతరాని వాళ్ళ దగ్గర నుంచి మీకు ఆల్రెడీ వర్క్ వచ్చినప్పటికీ కూడా అందరినీ, అంటే అసలు ఏమీ రాని వాళ్ళకి ఉపయోగపడుతుంది, ఆల్రెడీ మీకు వర్క్ వచ్చినా మీరు ఇంకా అడ్వాన్స్ లెవెల్కి వెళ్ళడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాంటి విధంగా మనం ఈ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. చాలామంది కొత్త అభ్యర్థులకి ఒక సందేహం వస్తూ ఉంటుంది, మేము ఇలా ఆన్లైన్లో నేర్చుకుంటే ఇట్లా వస్తుందా మాకు అని చెప్పేసి చాలామంది భయపడుతూ ఉంటారు. మీకు అటువంటి సందేహం ఏమీ అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల మంది మా కోర్స్ అనేది తీసుకుని నేర్చుకోవడం జరుగుతుంది. చాలామంది అసలు ఏమీ రాని వాళ్ళు కూడా అద్భుతంగా వర్కులు కుట్టడం జరుగుతుంది. మాకు డిజైన్స్ అనేవి కుట్టి పంపించడం జరుగుతుంది. చాలామంది ఓన్గా షాపులు కూడా, అంటే నేర్చుకుని ఓన్గా షాపులు కూడా పెట్టుకోవడం జరిగింది. ఇంత అద్భుతమైనటువంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. మీకు ఈ వర్క్ వస్తుందో రాదో అనేటువంటి సందేహం అస్సలు అవసరం లేదండి. 100కి 100% వస్తుంది. ఒకవేళ మా కోర్స్ తీసుకున్న తర్వాత మా ఫోన్లు 24 గంటలు ఆన్లోనే ఉంటాయి. ఎప్పుడు కూడా మా సబ్స్క్రైబర్స్ ఎవరైతే, మా యాప్ తీసుకున్నటువంటి సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్నారో, మీకు ఎటువంటి సందేహం ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎన్నిసార్లైనా కాల్ చేయొచ్చు. ఆ ఫెసిలిటీ మా ఛానల్లో ఉందండి. సో మేము ఈ వర్క్ వస్తుందని అంత కాన్ఫిడెంట్గా ఎందుకు చెప్తున్నామంటే, మేము మళ్ళీ చెప్తున్నాం చూడండి, ఎంటైర్ యూట్యూబ్లోనే ఇంతవరకు ఎవరు పెట్టని విధంగా ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది మేము పెట్టడం జరిగింది. సో టైలరింగ్ కోర్స్ కూడా చాలా బేసిక్ నుండి సామాన్యులకు, అంటే అసలు ఏమి రాని వాళ్ళు కూడా అర్థమయ్యేలాగా మేము పెట్టడం జరిగింది. కాబట్టి మేము ఎంత కాన్ఫిడెంట్గా చెప్తున్నాం మీకు 100% వస్తుందని. సో ఇక్కడ మళ్ళీ చెప్తున్నాను, మా యొక్క ప్రత్యేకత ఏంటంటే ఎప్పుడు మా ఫోన్ నెంబర్లు ఆన్లైన్ ఉంటే మీకు ఎటువంటి సందేహం వచ్చినా, ఎటువంటి డౌట్ వచ్చినా మీరు మాకు డైరెక్ట్గా కాల్ చేసి మమ్మల్ని అడగొచ్చు. సో సార్ మరి చెప్తున్నారు ఈ ప్రైస్ ఎంత అంటే, ప్రైస్ అనేది చూడండి చాలా తక్కువ ప్రైస్ అండి. బయట చాలామంది వేల వేలు పెట్టుకుని నేర్చుకుని వర్క్ రాక చాలామంది ఇబ్బందులు పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళని మేము దృష్టిలో పెట్టుకుని అందరికీ అందుబాటులో ఉండే విధంగా చాలా తక్కువ ప్రైజెస్కి వీటిని తీసుకురావడం జరిగిందండి. మీకు టైలరింగ్ కోర్స్ వచ్చేసి మీకు 3 నెలలకి కలిపి 599 రూపాయలు అండి. 3 నెలలకి కలిపి 599 రూపాయలు. ఇక మగ్గం వర్క్ అంటారా, మగ్గం వర్క్ మీకు ఆప్షన్స్ ఉన్నాయండి. 3 నెలలు కావాలా, 4, 5, 6 సంవత్సరానికి కావాలన్నా ఉన్నాయి. మీరు మొబైల్లో రీఛార్జ్ చేసుకుంటే ఎంత అయితే సింపుల్గా అవుతుందో అంత తక్కువ రేట్లకు మేము ఇది పెట్టడం జరిగింది. కాబట్టి మీరు ఎటువంటి సందేహం లేకుండా మీరు వర్క్ అనేది తీసుకోవచ్చు. దాంతోపాటు మీరు ఎవరైతే బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వాళ్ళు మీరు కొంతమంది ఉంటారు. సో మీరు కూడా ఈ వర్క్ తీసుకుని చూడండి. మీరు బయట వేల వేలు పెట్టుకుని నేర్చుకున్న వర్క్కి దీనికి ఎంత తేడా ఉందో కూడా మీరే మాకు చెప్తారు. అలాంటి వర్క్ ఇందులో దాగి ఉందండి. సో మీకు ఎటువంటి సందేహం ఉన్నా ఈ వీడియో చివరిలో మన ఫోన్ నెంబర్లు అనేవి ఇవ్వడం జరుగుతుంది. సో ఆ ఫోన్ నెంబర్కి మీరు కాల్ చేయడం ద్వారా మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది మీకు లభిస్తుంది. అయితే చాలామంది అడుగుతుంటారు, సార్ మీ కోర్స్ అనేది ఎలా తీసుకోవాలి, ఎక్కడి నుంచి తీసుకోవాలంటే చూడండి, మనకి ప్లే స్టోర్లో మగ్గం వర్క్ యాప్ అనేది ఒకటి ఉందండి. ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో మీరు ప్లే స్టోర్కి వెళ్ళి మగ్గం వర్క్స్ అని టైప్ చేస్తే మన యాప్ అనేది ఈ లోగో వస్తుంది. ఈ యాప్ అనేది మీరు డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో మీకు మగ్గం వర్క్ కోర్సు మరియు టైలరింగ్ కోర్సు ఉంటే ఫస్ట్ మీరు ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఒకసారి చెక్ చేసుకోండి, అందులో కంటెంట్ ఎలా ఉందో చెక్ చేసుకుని మీకు ఎటువంటి డౌట్ ఉన్నా మాకు కాల్ చేయండి. మీకు ప్రతి సందేహానికి కూడా మేము వివరంగా మీకు సమాధానం అనేది చెప్పడం జరుగుతుంది. సో అర్థమైంది కదా, మీకు ఈ కోర్స్ తీసుకుని మీరు అనుకున్నటువంటి స్థాయికి మీరు వెళ్ళాలి, మీరు అనుకున్నటువంటి స్థాయి వరకు మీరు నేర్చుకోవాలని మేము ఆశిస్తున్నాము. ఇంకా మీకు ఎటువంటి సందేహాలున్నా కాల్ చేయండి.
చూడండి ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏదైతే ఫోన్లోకి ప్లేస్టోర్లో వెళ్ళంగానే మీరు వెళ్ళి మగ్గం వర్క్ అని చెప్పి టైప్ చేయండి. చేయంగానే ఏంటంటే ఒక రాధాకృష్ణుడి బొమ్మతో ఒక యాప్ అనేది వస్తుంది. చూసారా, మగ్గం వర్క్ అని టైప్ చేయంగానే చూడండి ఇక్కడ కనిపిస్తుంది కదా, అది మగ్గం వర్క్ యాప్ అన్నమాట. దీంట్లో ఏంటంటే ఈ యాప్లో ఏంటంటే ఏమున్నాయి అసలు పూర్తి వివరాలు అనేవి మీకు తెలియపరుస్తాను ఈ వీడియోలో. చక్కగా మై కోర్స్లోకి వెళ్ళి వ్యూ కోర్స్లోకి వెళ్ళండి. యాప్ అనేది చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ యాప్లో ఏంటంటే మీకు ఇక్కడ చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి, ఆల్ క్లాసెస్ అనేవి చూడి ఒక ఫోల్డర్ అనేది ఉంది. తర్వాత డౌట్స్ అని, తర్వాత జర్దోసి, తర్వాత ఇంటర్నేషనల్ వర్కర్స్, తర్వాత స్పెషల్ వర్క్స్ అన్నమాట. తర్వాత ఏంటంటే మీకు అన్నీ ఉన్నాయన్నమాట. ప్రాక్టీస్ వీడియోస్, డెమో వీడియో, ప్రతిదీ కూడా, ప్రింట్ పేపర్ డిజైన్ ఎలా తయారు చేసుకోవాలి, ప్రతి వీడియోలు కూడా ఉన్నాయి. నెట్వర్క్ ఎలా ఫిట్ చేసుకోవాలి, కట్ వర్క్, అసలు యూట్యూబ్ ప్లస్ అని ఫుల్ వర్క్స్ అనేవి ఉన్నాయి. దీంట్లో క్లాసులు చూడండి, ఫస్ట్ క్లాస్లో మగ్గం వర్క్ అని క్లాసులు అనే దీంట్లో చాలా క్లాసులు అనేవి ఉన్నాయి. ఇవి 39 క్లాసెస్ ఉన్నాయి. ఈ 39 క్లాసెస్ అనేవి ఖచ్చితంగా కంప్లీట్ చేయాలి. ఈ క్లాసెస్ అనేవి చాలా ఉన్నాయి చూసారా my dear friends. ఇలా అనేది ప్రతి ఫోల్డర్లో కూడా వీడియోస్ అనేవి ఉన్నాయి. ఖచ్చితంగా దీంట్లో ఏంటంటే డౌట్స్, దాంట్లో ఏ వీడియోకి ఏ డౌట్స్ అనేది ఎలా వస్తుంది ఏంటి దాని వివరాలన్నీ ప్రతిదీ కూడా దీంట్లో పొందపరిచి ఉన్నాము. ఖచ్చితంగా ఒక గొప్ప ఆఫర్ అనేది నడుస్తుంది. మీరు ఖచ్చితంగా ఏదైతే నంబర్స్ ఇచ్చామో ఆ నంబర్స్కి కాల్ చేసి వివరాలు అనేవి తెలుసుకోండి. చూడండి డియర్ ఫ్రెండ్స్ జాగ్రత్తగా. ఇక్కడ కూడా లగ్జరీ వర్క్ అని కూడా ఉంది చూసారా. పైన జర్దోసి, జర్దోసి అంటే స్పెషాలిటీ ఏంటి, జర్దోసి కుట్టడం ఎందుకు రాదు, అసలు జర్దోసి ఎలా, ఏ కారణాలు ఉన్నాయన్నమాట, జర్దోసి అనేది రావాలంటే ఏం చేయాలి, ప్రతిదీ కూడా వీడియోస్ అన్నీ పొందపరిచి ఉన్నాయన్నమాట. ఈ జర్దోసి ఫోల్డర్ అనేది ప్రత్యేకంగా జర్దోసి అనేది చాలామంది వర్క్ నేర్చుకున్నప్పటికీ కూడా జర్దోసి అనేది ఎవరికి చాలామంది నేర్చుకోలేదు. మేము ఎవరితో అయితే మాట్లాడామో చాలామందితో జర్దోసి అనేది ఎవరు నేర్పించలేదు పూర్తిగా అనేది, అసలు కొంచెం కూడా సరిగ్గా దాన్ని హ్యాండిల్ చేసే తత్వం కూడా నేర్పించలేదు. ఖచ్చితంగా ఏంటంటే జర్దోసి ఫోల్డర్లో కూడా పూర్తి ఉంటాయి. ఇక్కడ చూడండి పానీ వర్క్లో ఎన్ని రకాలనేవి కూడా ఒక ఫోల్డర్ ఉంది. దాని తర్వాత టార్గెట్ అని చెప్పి ఒక బెస్ట్ ఒక ఏదైతే ఫోల్డర్ అనేది ఉంది. దీంట్లో ఏంటి సూదుల గురించే కేవలం 6 ఏదైతే 6 అనేవి వీడియోస్ అనేవి ఉన్నాయి. సూదుల గురించి, సూదుల్లో ఉన్న టెక్నికల్ ఇష్యూ, సూదుల్లో ఉన్న ప్రాబ్లమ్స్, సూదులు అసలు ఉంటే వర్క్ అనేది ఎలా నడుస్తుంది, ప్రతిదీ కూడా మీకు పొందుపరిచి ఉన్నాయి. బిగినియర్స్ అని చెప్పి ఒక ఫోల్డర్ ఉంది చూసారా అటుపక్క. ఆ బిగినియర్ ఫోల్డర్లో ఏంటంటే ఆరోగ్య సమస్యల గురించి ప్రతిదీ కూడా దాంట్లో పొందుపరిచి ఉన్నాం అనమాట. చక్కగా డౌట్స్ వీడియోస్ కూడా చూడండి, ప్రతిదీ కూడా దీంట్లో ఉన్నాయి. దీని ద్వారా ఏంటంటే వర్క్ అనేది 100% నేర్చుకోవడమే కాకుండా నలుగురికి నేర్పించే స్థాయికి 100% వస్తారు my dear friends. ఖచ్చితంగా డిజైన్ పేపర్ అనమాట, ఏ పేపర్ ఎలా వేసుకోవాలి ఏంటి అన్నీ ఉన్నాయి. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.